హలో నమస్తే అండి, welcome back. So ఈ వీడియోలో కూడా అండి అన్ని మంచి ఆఫర్ శారీస్ ఉన్నాయండి. గంటకో వీడియో వస్తుందండి మీకు. ఎంత క్వాంటిటీ స్టాక్ మెయింటైన్ చేస్తున్నాం మనము. సో పక్కా హోల్సేల్ ఉంది. హోల్సేల్గా కావాలనుకున్న వాళ్ళు కూడా తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, అసలు మా దగ్గర ఎలాంటి కలెక్షన్స్ ఉంటాయి, ప్రైజెస్ ఏంటి అని చెప్పేసి ఒకసారి చూడండి మేడం. తర్వాత అయితే చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా కంప్లీట్గా మనం ఇరవై మూడు వందలు అమ్మినటువంటివి rawmago స్టైల్ శారీస్. మంచి పన్నా వస్తుంది. సూక్ష్మ లోపాలు పేరుకే కానీ ఏముండవండి, చాలా బాగుంటాయి. జస్ట్ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. రెండు వేల మూడు వందలవి పద్దెనిమిది వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగున్నాయండి కలర్స్, మంచి ఫ్యాన్సీ కనకాంబరం కలర్ ఇది. సో అది వచ్చేటప్పటికి మంచి పేస్టల్ బ్లూ కలర్, పద్దెనిమిది వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ అన్ని వెరైటీ ఉంటుందండి ఈ వీడియోలో అయితే మీకు. వాషబుల్. ఇది వచ్చేటప్పటికి మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. పళ్ళు అండ్ బ్లౌజ్ చూపించారు ఒకసారి. లంగావణి స్టైలా తీసి ఈ లేయర్ తీసే, ఈ లేయర్ తీసేయమ్మా, ఈ లేయర్ తీసే. యా లంగావణి స్టైల్ అండి సారీ. శారీ మొత్తం కూడా మనకి ఇట్లా లంగావణి స్టైల్ వర్క్ వచ్చేస్తుంది. జార్జెట్ మెటీరియల్ అండి, చాలా బాగుంది item. Six fifty free shipping. అన్ని మిక్స్డ్ వెరైటీస్ అండి వీడియోలో. ఆఫర్ సేల్ మష్రూ గాజీ శారీ రెండు వేల ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్. ప్యూర్ ఒరిజినల్ మష్రూ గాజీ అండి, రెండు వేల ఐదు వందలు పడుతుంది ఇది. చాలా బాగుంటుంది. రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. బయట ఇవన్నీ ఏడు వేలు ఉంటాయి. టాబీ సిల్క్ శారీ అండి, డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్, ఆరు యాభై, six fifty only price. Five double nine free shipping. Chanderi Kalamkari print, printed style blouse వస్తుంది దీనికి. చందేరి మెటీరియల్ అండి, ఆరు వందల యాభైది, five double nine only free shipping. Four fifty free shipping. తిప్పేసే blouse printed blouse వస్తుంది. Chanderi officeware fancy variety, నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. కతాన్ బనారస్ శారీ అండి. పళ్ళు ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ కాంట్రాస్ట్లో వచ్చేసింది మీకు. మజంతా కలర్లో బ్లౌజ్, చివరుంది బ్లౌజ్ అండి. శారీ వచ్చేసరికి పళ్ళు seven double nine only. Single sari కూడా free shipping. Next tussar digital printed sari అండి. బ్లౌజ్ శారీ మొత్తం ఒక లేయర్ తిప్పేసి ఒక లేయర్ శారీ మొత్తం చూడండి, సూపర్ ఉంటుంది. చిన్న బోర్డరు, ప్రింటెడ్ కాన్సెప్ట్ వస్తుందండి. సూపర్ శారీ అనమాట, ఏడు యాభై. Next Meena muslin cotton sari, blouse ఉందా దీంట్లో? మీనాలో మజ్లిన్ కాటన్ శారీ అండి. So this is the blouse. ఆరు యాభైకే ఇచ్చేస్తున్నా, ఫ్రీ షిప్పింగ్. మనం కట్ శారీ ఐదు యాభై అమ్మాం. నెక్స్ట్ వాషబుల్ ఆయిషా బ్రాండ్లోనే వచ్చింది మనకి ఇది. ప్రింటెడ్ ఓరియంటెడ్ పళ్ళు ఇలా వస్తుందండి. Five hundred free shipping. Offer sale madam, అన్ని సింగిల్ పీసులు ఉన్నవి. ఇది కూడా five double nine free shipping. పళ్ళు పళ్ళు ఇలా వస్తుందండి. బ్లౌజ్ చూపించరా, printed blouse, five double nine పడుతుంది ప్రైస్. ఏ శారీ నచ్చితే అదే స్క్రీన్ షాట్ తీయండి. నెక్స్ట్ ఇది కూడా చిన్న రిబ్బన్ బోర్డర్ వస్తుందండి, మొత్తం ప్రింటెడ్ ఓరియంటెడ్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుందండి. సో శారీ మొత్తం ఇలా ప్రింటెడ్, ఒక లేయర్ తీసి శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం, చాలా బాగుంది. ఆరు యాభై ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది కూడా వాషబుల్ అండి, silk sari, five hundred only. పళ్ళు పళ్ళు కూడా ఉంది, బ్లౌజ్ సిక్స్ ఫిఫ్టీ. ఇది కూడా ట్యాబీ అండి, పళ్ళు శారీ బ్లౌజు ఎస్ శారీ ప్రింట్ కూడా చూపించు ఒకసారి. శారీలో ఒక లేయర్ తీసి శారీ ప్రింట్ మొత్తం ఇలా వస్తుందండి. చాలా బాగుందండి. Five fifty. ఇది కూడా four fifty free shipping. Blouse నాలుగు యాభై సేమ్ ఇది కూడా అంతేనండి. బ్లౌజ్ చూపించు. ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. నెక్స్ట్ ట్యాబీ అండి. ఇది కూడా చాలా బాగుంది. ప్రింటెడ్ ఓరియంటెడ్ ట్యాబీ వస్తుంది ఫ్యాబ్రిక్. సో బ్లౌజ్ కూడా ఇలా ప్రింటెడ్ వస్తుందండి. బాగుంటుంది item. Five fifty. Veer brasso embroidery work sari అండి. సెవెన్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నా. వెయ్యి రూపాయలు అలా అమ్మింది, కేవలం సెవెన్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నా. బాగుంటుంది cloth, cut work combination. Next మల్చందేరి జామ్దాని శారీ. మల్చందేరి జామ్దాని పళ్ళు టజిల్స్ వచ్చేసి బ్రహ్మాండంగా ఉంటుందండి ఐటమ్ ఇది. బ్లౌజ్ ఇలా వస్తుంది. మొత్తం జరీ వీవింగ్ బార్డర్ వచ్చింది. కింద మనకి జరీ అంచు టైప్ వచ్చిందండి. భలే ఉంది చీర. పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్. తర్వాత ట్వెల్వ్ ఫిఫ్టీ ట్వెల్వ్ ఫిఫ్టీలో శారీ అండి ఇది. బ్లౌజ్ రాదు దీనికి. చాలా బాగుంది, ఎల్లో గ్రీన్ కాంబినేషన్. తర్వాత మనకి ట్వెల్వ్ కలర్ మీనా వీవింగ్ అండి. చాలా బాగుంది ఇది కూడా. ఇరవై మూడు వందలు పడుతుంది. బ్లౌజ్ బ్రొకెట్ వస్తుందండి. రెండు వేల ఐదు వందలది శారీ వచ్చేటప్పటికి. బ్లౌజ్ చూపించారు ఒకసారి. శారీ మంచి పన్నా అండి. సో బ్లౌజ్ చూడండి, ఇలాగ బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే వస్తుంది మేడం. ఆనియన్ పింక్ కలరు, రెండు వేల మూడు వందలు. బ్లౌజ్ అంతా కూడా ఇలా మీనాకారి వస్తుంది. చాలా falling material, six feet height ఉన్నా కూడా సరిపోయేటటువంటి పన్నా వస్తుంది. రెండు వేల మూడు వందలకి ఇచ్చేస్తున్నానండి. నెక్స్ట్ కతాన్ బనారస్ శారీ అండి. ఇది కూడాను కతాన్ బనారస్ శారీ అండి. ఇది కూడా బ్లౌజ్ ఇలా వస్తుంది. చాలా బాగుంటుంది. వెయ్యి రూపాయలు అలా అమ్మిందేనండి. ఇది కూడా ఆరు తొంభై తొమ్మిది. కలర్స్ లేవు. Glass organza brasso, orange colour red blouse వచ్చింది. శారీ మొత్తం golden yellow colour brasso weaving అండి. ఏడు యాభై. ఇది కూడా వాషబుల్ జార్జెట్ శారీ అండి. క్లాత్ సింథటిక్ వస్తుంది. ఏడు యాభై. సింథటిక్ జార్జెట్ అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఫ్రెష్ పీసు ఇసిరే ఒకసారి. క్లాత్ చాలా బాగుంది. ఓపెన్ చేస్తే మనకి క్లాత్ చాలా బాగుంటుందండి. ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది. Very very light weight laser cloth. Next ఇది ఫైవ్ హండ్రెడ్ అండి. దీనికి దానికి క్లాత్ తేడా ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. నెక్స్ట్ ఇది కూడా డోలా సిల్క్ శారీ అండి. సో బ్లౌజ్ వచ్చేపటికి ఇది బ్లౌజ్ వస్తుంది. ఓవరాల్ శారీ వస్తుంది మొత్తం ఇలాగు మీకు ఫైవ్ ఫిఫ్టీ. ఇది కూడా బ్రాసో శారీ అండి. ఏడు యాభై. బ్లౌజ్ ఇట్లా ఎల్లో కలర్ బ్రోకెట్ వస్తుంది. గ్లాస్ ఆర్గంజాలోది ఎల్లో కలర్ బ్లౌజ్ బ్రొకెట్ వస్తుంది. ఏడు యాభై. నెక్స్ట్ ఆయిషా బ్రాండ్లో ఇలాగ వర్క్ శారీ అండి. చాలా బాగుంటుంది. వెయ్యి రూపాయలు పన్నెండు వందలు అలా అమ్మినటువంటి శారీ ఇది. ఎనిమిది తొంభై తొమ్మిది, eight double nine free shipping. ఇదిగోండి బోర్డర్ అంతా కూడా ఇలా వర్క్ వస్తుంది. Tabby embroidery work triple nine free shipping. ట్యాబీలో embroidery work sari printed వస్తుంది బ్లౌజ్, త్రిబుల్ నైన్ పడుతుంది. టిష్యూ జామ్దాని శారీ అండి. ఇది కూడా సింగిల్ పీస్ ఒకటే ఉంది. టిష్యూ వచ్చి ట్వెల్వ్ డబల్ నైన్. ఇలా సెల్ఫ్ బ్లౌ బ్రొకెట్ బ్లౌజ్ అండి. కోరా కలరు, గోల్డ్ కలరు, చాలా అఫీషియల్ మేడం. పళ్ళు హైలైట్ అనమాట. ఎనీ బ్లాక్ బ్లౌజ్ కూడా తీసుకోవచ్చు మీరు. పన్నెండు వందలు free shipping. Tabby embroidery work sari అండి. ఇది కూడాను బ్లౌజ్ ఇలా వస్తుంది.
త్రిబుల్ నైన్ పడుతుంది, ఓన్లీ త్రిబుల్ నైన్. నెక్స్ట్ ఇది కూడా మనకి సుభాష్ బ్రాండ్లో tabby embroidery work, fresh piece అండి. బ్లౌజ్ ఇలా వర్క్ వచ్చేస్తుంది. ఒకటే పీస్ ఉంది. సెవెన్ డబల్ నైన్కి ఆఫర్లో ఇచ్చేస్తున్నా, ఏడు తొంభై తొమ్మిది. మల్చందేరి జామ్దాని శారీ. సో బ్లౌజ్ ఇలా వస్తుంది, పోచంపల్లి స్టైల్. శారీ మొత్తం ప్లెయిన్ అండి. ఏడు యాభైకి అయితే ఇచ్చేస్తున్న ఆఫర్ శారీస్, don't miss.